పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. ప్రతి మాట ప్రతి పుట నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది, మెదడుకు పదును పెడతది. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది. ప్రతి మాట ప్రతి పుట నోటికి కూడవుతది, మెదడుకు పదును పెడతది, మెదడుకు పదును పెడతది, మెదడుకు పదును పెడతది. నేటి మనుషులంతా నేటి మనుషులంతా నాటి కోతి సంతతని, నేటి మనుషులంతా నాటి కోతి సంతతని, తరాలు సెమటోడ్చి తరాలు సెమటోడ్చి అవతారం.